మండలం సార్ ఈ గ్రామ పంచాయతీ పరిధిలో కుందూరు విద్యవతి ఆశాకర్ గా విధులు నిర్వహి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు సార్ ఆరోగ్యంతో విధులు నిర్వహిస్తున్నారు ఆ విధులు నిర్వహించడంలో గ్రామంకి ఎటువంటి సమస్య లేదు కానీ డాకేట్ నాయుడు అనే ఒక పొలిటీషియన్ అతను ఏం చేశారంటే మా అమ్మ అనిపిట్టి ఉందని ఆరోగ్యంగా పనికి రాదని పక్షవాతంగా కాల్ చేయబడిపోయిందని డాక్టర్ హరికృష్ణ మక్కు పిహెచ్సి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది టీడీపీ పొలిటీషియన్ సార్ రాకెట్ గవర్నర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ డాక్టర్ హరికృష్ణ గారు ఏం చేశారంటే కనీసం మా అమ్మ ఆరోగ్యంగా ఉందా లేదా చూడకుండా గ్రామ సర్పంచ్ ఎంపీటీస్ కి కనీసం గ్రామంలో ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా ఆవిడ అనారోగ్యంతో ఉంది అన్ఫిట్ ఉందని డిఎంహెచ్ఓ ఆఫీస్ గారికి వెంటనే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది డిఎంహెచ్ఓ గారు ఎంక్వైరీ కూడా చేశారు సార్ ఆ లో అమ్మగారు హెల్దీగా ఉన్నారు ఈవిడ ఫిట్ గానే ఉన్నారు ఫిట్నెస్ సర్టిఫికెట్ కూడా జారీ చేయడం జరిగింది సార్ ఫిట్నెస్ జారీ చేసిన తర్వాత జాయినింగ్ ఆర్డర్ అయితే వెంటనే వచ్చింది వన్ మంత్ లో వచ్చేసింది సార్ ఈ వచ్చిన జాయినింగ్ ఆర్డర్ ని ఈ డాక్టర్ హరికృష్ణ ఉన్న డాకెట్ గా నాయుడు వీళ్ళు పొలిటికల్ గా ఇతని మాట విని ఏ అసలు జాయినింగ్ ఆర్డర్ అమ్మకి ఇవ్వకుండా ఇవ్వకుండా డైరెక్ట్ గా ఇవ్వకుండా హాస్పిటల్ చుట్టూ ఒక్కొక్క డిఎంఎస్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి అమ్మగారు ఏం చేశారంటే సార్ నాకు జాయినింగ్ ఆర్డర్ వచ్చిందంట డిఎంఎస్ ఆఫీస్ నేను వెళ్ళడం జరిగింది అంటే లేదమ్మా వచ్చిన ఆర్డర్ ని మేము వెనక్కి పంపిస్తాం అని డాక్టర్ హరికృష్ణ గారు కంప్లీట్ గా చెప్పడం జరిగింది అదేండి సార్ నేను ఆరోగ్యంగా ఉన్నాను కదంటే నా చేతిలో ఏం లేదు టీడీపీ పోలిటీషియన్ దాకేటి గవర్నర్ చేతిలోనే ఉంది అతను ఏం చెప్తే అది నా చేతిలో ఉందని అతను క్లియర్ గా చెప్పడం జరిగింది సార్ వెంటనే అమ్మగారు ఏంటంటే అప్పుడు నుండి ఈ డిఎంహెచ్ ఆఫీస్ కి మెడికల్ ఆఫీస్ చుట్టూ గ్రామంలో టీడీపీ పోలిటీషియన్ దాకేటు గవర్నర్ చుట్టూ కాళ్ళు అరిపోయినట్లు తిరుగుతూ తిరుగుతూ తాను వేధింపుల వల్ల ఇతని దగ్గరికి వెళ్ళి ఏమో నా ఇష్టం నువ్వు తక్కువ తక్కువ జాతి కులం చెంది నాకు నచ్చిన వారికి నేను ఉద్యోగం ఇచ్చుకుంటాను నువ్వు ఏం చేసుకుంటావు ఏం చేసుకో అని కుల వివక్ష కన్నా అమ్మని అవమానించడం జరిగింది మా అమ్మను అవమానించడం జరిగింది సార్ ఈ వీళ్ళు చేసిన వేధింపుల వల్ల ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల అమ్మ పది నెలలు దాదాపు పది నెలలుగా ఈ ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఈ అవమానాలు తట్టుకోలేక వేధింపులు తట్టుకోలేక సడన్ గా హార్ట్ అటాక్ తో చనిపోయింది సార్ చనిపోయి ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది సరే అమ్మగారికి న్యాయం జరగలేదు ఇప్పుడు మా కుటుంబానికి న్యాయం జరగలేదు ఏమి జరగకుండా మమ్మల్ని ఎంత ఆల్రెడీ మినిస్టర్ గారి దగ్గర కూడా వెళ్ళడం మా అమ్మగారు నాన్నగారు బ్రతుకున్నప్పుడు వెళ్ళడం జరిగింది జరిగితే మేడం దృష్టికి తీసుకువెళ్తే మేడం కూడా ఒక మా కులానికి సంబంధించిన వారు దళితురాలే మేడం దళితురాలు అవి కూడా మాకు అన్యాయంగా కనీసం మా ఉద్యోగం మాకు ఇప్పించండి అని టీడీపీ సభ్యుడు డాకెట్ గవర్నర్ తో మాట్లాడడం కూడా జరగలేదు అంటే అతని మాటకే మేడం గారు మద్దతు ఇచ్చారు మినిస్టర్ సంధ్యరాణి సంధ్య రాని మంత్రి సో దయచేసి మా కుటుంబాన్ని న్యాయం జరగాలి మా అమ్మకి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను సార్ మేము వెళ్ళడం జరిగింది సార్ టిడిపి నాయకుడి దగ్గరికి మాకు పేస్సి కూడా వెళ్ళడం జరిగింది వెళ్తే మాకు సంబంధం లేదు మీకు మీ అమ్మగారు అన్ఫిట్ ఏ లెటర్ కంప్లైంట్ పెట్టారు ఏ నాయకుడి పెట్టారో అతను ఒప్పుకుంటేనే మీకు న్యాయం చేస్తాము అతను ఒప్పుకుంటే మీ అమ్మగారు ఉద్యోగం ఇస్తారని క్లియర్ గా చెప్పడం జరిగింది సార్ అతని దగ్గర వెళ్ళాం సార్ మీరు దిక్కుని దగ్గర మీరు ఏం చేసుకోండి చేసుకొని మీరు ఓట్లు అయ్యారు ఎలక్షన్ వచ్చినా కూడా అని క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది సార్ అతను ఇప్పుడు నా తల్లికి అన్యాయం జరిగింది సార్ వేధింపులు ముఖ్యంగా హరాస్మెంట్ చేశారు సార్ డాక్టర్ హరికృష్ణ డాకెట్ గౌరనాయుడు వీళ్ళు చేసిన వేధింపుల వల్ల మా అమ్మ హార్ట్అటాక్ తో చనిపోయింది మాకు జరిగిన అన్యాయం ఇంకే కుటుంబంకి జరగకూడదు ఇలాంటి మాకు తెలిసి మాకు ఇంకా లేట్ అయింది సార్ మా అమ్మ చనిపోయి మూడు నెలలు అవుతుంది మాకు ఇలాంటి ఇది లేక సపోర్ట్ లేక ఏం చేయాలి తెలియక స్పందన కార్యం రావడం జరిగింది సార్ దయచేసి మా కుటుంబం న్యాయం చేయదు మా అమ్మకి ఇంకా మా అమ్మగారు చనిపోయింది కాబట్టి తను ఎవరెవరు ఈ విషయంలో కారకులు అయ్యారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము అనుకుంటున్నాం నా పేరు జోషన కుమార్ సార్ పొందూరు